ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ప్రతి ఏడాది మన టాలీవుడ్లో ఎవరో ఒక పెద్ద ఫ్యామిలీ పెళ్ళిళ్ళు అయితే ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి. ఈ ఏడాది కూడా పెళ్లి పీటల మీదకి బోలెడంతా పెళ్లి పీటలు ఎక్కే హీరోలు కూడా కనిపిస్తున్నారు. అందులో మనకి మూడు పేర్లు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. ఇంకా ఆ మూడు పేర్లు కూడా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ నుంచే. ఒకటి Allu Family అయితే ఇంకొకటి దేవరకొండ ఫ్యామిలీ. వీళ్ళేమైనా తక్కువ అనుకుంటూ ఇంకా NTR Family నుంచి కూడా ఇంకొకరు అయితే కనిపిస్తున్నారనమాట. ఇంకా ఈ మూడు పెళ్ళిళ్ళు కూడా వరుసగా కనిపిస్తున్నాయి. ఎంగేజ్మెంట్లు అయిపోవడానికి వచ్చేసి పెళ్ళిళ్ళు పీటలకు ఎక్కేదాకా ఈ మ్యాటర్లు అయితే వచ్చేసాయి అనమాట. ఇంతకుముందు కొంతమంది అయితే లవ్ స్టోరీలు బయటకి కనిపించాలి అన్నా కానీ వినిపించాలి అన్నా కానీ ఆలోచిస్తారు. ఇంకా ఈ పేరు గురించి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆమె ఉంటే ఆయన ఉంటాడు, ఆయన ఉంటే ఆమె ఉంటుంది. వాళ్ళు ట్రిప్పుకి వెళ్ళినా కూడా ఊరికనే గుర్తుపట్టవచ్చు ఇద్దరు వెళ్ళారని. వాళ్ళ వెనకాల కూడా ఎన్నో బ్యాక్గ్రౌండ్స్, ఒకరు బ్యాక్గ్రౌండ్ కనిపించిందంటే ఇంకొకరు కూడా అదే బ్యాక్గ్రౌండ్లో ఉన్నారని. ఇంకా మాల్దీవ్స్ నుంచి మల్లెపల్లి వరకు వీళ్ళు మాత్రం కలిసే కనిపిస్తూ ఉంటారు. ఇంకా రౌడీ టీ షర్ట్స్ అయితే అంతా ఇంత కాదు, హీరో ఏదేసుకుంటే మన హీరోయిన్ కూడా అదే వేసుకుంటది. ఇప్పటికైతే బాలీవుడ్లో మోత మోగిపోతున్న తన పేరు, అలానే మన టాలీవుడ్లో ఒక్క విజయం లేని Vijay Devarakonda, ఇద్దరు కూడా ఇప్పుడు పేరుగా కాబోతున్నారు. మొన్నటిదాకా సీక్రెట్ లవర్స్గా ఉన్న వాళ్ళు సీక్రెట్గా నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. సో వీళ్ళు ఇద్దరు కోసం అని చెప్పేసి చాలా మంది ఫ్యాన్స్ అన్నా వదినెక్కడా, అన్నా వదినెక్కడా అనే మాట ఇప్పుడు నిజమైపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక త్వరలోనే వీరి ఇద్దరు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. సో పెళ్లి పట్టాలు ఎక్కిన తర్వాత రష్మిక ఇక్కడే ఉంటుందా, బాలీవుడ్ లోనే ఇలాంటి ఎక్స్పోజింగ్ మూవీస్ చేస్తుందా అనేది మాత్రం చూడాలి. సో వీరి ఇద్దరి పెళ్లి కోసం చాలా మంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా మన విజయ్ దేవరకొండకి ఇంకొక మూవీతో అయినా సక్సెస్ వస్తుందా అనేది కూడా చూసే ఉండాలి. సో దీంతో పాటుగా మన NTR Family అన్నాను కదా, ఎన్టీఆర్ ఫ్యామిలీలో ఎవరో కాదు మన ఎన్టీఆర్ బామ్మర్ది, అదేనండి మన లక్ష్మీ ప్రణతి తమ్ముడు అనమాట. ఇంకా నార్నే నితిన్ కూడా పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. ఈయనకి ఇప్పుడు మన నవంబర్ మూడవ తేదీన పెళ్లిపీటలు అయితే ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. గత ఏడాది ఈయనకి ఎంగేజ్మెంట్ జరిగింది. ఈయన ఎంగేజ్మెంట్ ఎవరితో జరిగింది అనేది చాలా మందికి ఆసక్తిగా ఉంది. నెల్లూరు వారి జంట అంటే నెల్లూరులో వీరికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందంట, శివాని అని చెప్పేసి ఆమెతో ఈయనకి నిశ్చితార్థం కుదిరిపోయింది. సో ఈ ఏడాది మనకి నవంబర్ మూడవ తేదీన వీరి ఇద్దరికి పెళ్లి అయితే జరగబోతుందన్నమాట. అయితే ఇప్పటికే ఎన్టీఆర్ చాలా హడావిడిగా ఈ పనిలో బిజీ బిజీ అయిపోయారు. సో ఇప్పటి వరకు వీరి ఇద్దరిది ఒక ఎత్తు అయితే ఇంకొకరిది ఇంకొక ఎత్తులో ఉందన్నమాట. అదే అండి మన అల్లు వారి పెళ్లి. ఇంకా అల్లు అర్జున్ అనగానే మనకి పాన్ ఇండియన్ లెవెల్లో వినిపిస్తాడు. కానీ అల్లు శిరీష్ అనగానే చాలా తక్కువ మందే గుర్తుపడతారు. అయినప్పటికీ కూడా అల్లు శిరీష్ మొన్నటిదాకా పెళ్ళొద్దు, పెళ్ళికి దూరంగా ఉంటాను అన్న చెప్పి మనకి ఇప్పటి వరకు కూడా పెళ్లి అప్డేట్ ఇవ్వకుండా రీసెంట్గా వాళ్ళ నానమ్మ చనిపోయిన తర్వాత ఒక పోస్ట్ని అయితే ఇన్స్టాగ్రామ్లో చేయడం జరిగింది. అది ఎవరితోనో కాదు, నైనికాతో తన పెళ్లి అని చెప్పేసి ఆయన ఒక పోస్ట్ని చేయడం జరిగింది. ఈ నెల మనకి ముప్పై ఒకటవ తేదీన ఆయన ఎంగేజ్మెంట్ సిద్ధమవుతుంది అని చెప్పి ఆ పోస్ట్లో ఆయన పేర్కొన్నారు. సో ఇప్పటి వరకు చూసుకుంటే మనకి ఇన్ని పెళ్ళిళ్ళు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. టాలీవుడ్ మొత్తం కూడా పెళ్ళిళ్ళతో విందులతో కనిపించబోతుంది. సో మీకు ఎవరి పెళ్లి కోసం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది? సో మీ ఫేవరెట్ జంట ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Signing off Rakshita Reddy.